Welcome to MASS T V. Kotananduru మండలం భీమవరపు కోట గ్రామంలో పూర్వం నుండి బోరు నీరు, కాలువ నీరు పోయే కాలువ ఉన్న స్థలం వద్ద నీరు బయటకు పోకుండా గోడ కట్టి కాలువ నుంచి నీటి ప్రవాహం అడ్డుకోవడం జరిగిందని మాదిగ రక్షణ పోరాట సమితి వ్యవస్థాపకులు ఆరుగుల మోషే మాదిగ, కాపారపు రత్నం మాదిగ, కందుకూరు కందూరు ప్రేమ్ కుమార్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద మాదిగ రక్షణ పోరాట సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. అనంతరం జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనాకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కాలువ నిర్మాణం కోసం మాజీ సర్పంచ్ దాసరి అప్పారావు, అనుకూల జ్ఞాన ప్రకాశ్రావు స్థలం ఇవ్వడం జరిగిందన్నారు. అప్పటి నుంచి మూడు తరాల నుంచి కాలువ నీరు వెళ్లడానికి మార్గం లభించిందన్నారు. అయితే ఇటీవల నిమ్మాది మా రామారావు కాలువకు నీరు ప్రవహించకుండా అడ్డుగా గోడ కట్టడం జరిగిందన్నారు. దీనిపై పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగిందని పెద్దల సమక్షంలో మూడు రోజుల కిందట కాలువ యథావిధిగా నీరు వెళ్లే విధంగా నిర్మించిన గోడను తొలగించేందుకు ప్రయత్నించగా దండ చెల్లమ్మ, దండ రూపవతి, ఉడతపల్లి అక్కయ్యమ్మలు ఇతర మాదిగలకు సంబంధించిన నీరు మాలపేటలోకి రాకూడదని అడ్డుకోవడం జరిగిందన్నారు. జిల్లా అధికారులు కాలువ నుంచి నీరు ప్రవహించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వీరబాబు, రమేష్, కొల్లు నాని తదితరులు పాల్గొన్నారు.
చెప్పండమ్మా, మీ ప మీ బాధ ఏంటి చెప్పండి.
మా బాధండి. పూర్వ పూర్వ
వారు మాట్లాడుతూ వాస్వామి కలెక్టరేట్ బయట.
నువ్వు చెప్తాను.
ఓకేనా? నేను మాదిగ రక్షణ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఈ రాష్ట్రంలో పనిచేస్తూ ఉన్నాను. నాది భీమవరపుకోట గ్రామం, మా సొంతము, కాకినాడ జిల్లా కోటనందూరు మండలం. అయితే ఈ విషయం నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆ విషయాలన్నీ నాకు తెలుసు కనుక కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఏంటి విషయం ఏంటంటే, ఆ స్థలము ఫస్ట్లో దాసరి అప్పారావు గారిది ఆ స్థలం. అప్పుడు సర్పంచ్గా చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సర్పంచ్గా చేసినటువంటి దాసరి అప్పారావు గారి స్థలం అయితే ఆయన కుమ్మరోళ్ళకి అమ్ముకున్నారు, కుమ్మరి జోగులకి. అక్కడి నుంచి రావాడి నెంబర్ గారు అని చెప్పేసి ఒక మానసోదరుకు అమ్ముకున్నారు. ఆయన కొంతమందికి ఇప్పుడు ఉన్నటువంటి వారికి చిన్న బిల్లు అన్న ఆవిడకి, తర్వాత నెమ్మది ఆశీర్వాదం గారని ఇప్పుడు ఉన్నటువంటి డాక్టర్ గారి నాన్నగారికి అమ్ముకున్నారు. వాళ్ళు కొంతవరకు కొనుక్కున్నారు. మాకు దాసరప్పారావు గారి దగ్గర నుంచి కూడా మెట్ట మీద నుంచి ఉన్నటువంటి వాటరు అదే స్థలంలో ఇప్పుడు ఏదైతే డాక్టర్ గారు ఆపారో అదే స్థలంలోంచి గత డెబ్బై ఎనిమిది నుంచి కూడా అదే దారి వాటర్ వెళ్ళేది. మా దారి కూడా ఆ కిందకి మాదిగులు ఆ పెరట్లోంచి నడిచి వెళ్ళేవాళ్ళండి. పెరట్లోంచి నడిచి వెళ్తూ ఆ వచ్చినటువంటి వాటర్ పైనుంచి ఉన్న వాటర్ కూడా ఆ కిందకి వాటర్ వెళ్ళేదండి. వాటర్ వెళ్ళిన తర్వాత పెంటకోట భాస్కర్ గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత పంతొమ్మిది ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదులో సిమెంట్ రోడ్డు వేసారండి ఆయన ప్రెసిడెంట్గా. ఆ సిమెంట్ రోడ్డు వేసారండి. ఆ పక్కనే బోర్ వేసారండి. ఈ రత్నం ఇంటి పక్కనే బోర్ వేసారు. ఆ బోరు వాటర్ పోవటానికి ఎలాగ మీరు దారి వెళ్తున్నారు కదా, ఎలాగ ఈ వాటర్ కిందకే నడిచి వెళ్తుంది కాబట్టి ఈ వాటర్ ఎలా వెళ్ళటానికి నేను పెడతానని చెప్పేసి ఆ బోరు వాటరు మన బోరు కొడుతుంటే వాటరు పోవటానికి ఎప్పటి నుంచో వెళ్తుంది కాబట్టి అదే డైని అదే వాటర్ నుంచి ఆ గోడకి కొంచెం కొంచెం తీసి వాళ్ళు ఏం చేశారంటే వాటర్ ఆ కిందకి మాలపల్లి ఆ కిందకి ఇప్పుడు దండా సెల్లమ్మ అనే ఆవిడ ఆ దారిలోకి వాటర్ వేసారండి.
ఇలా చూడండి, వద్దు అవన్నీ చేయకండి.
వాటర్ వేసిన తర్వాత ఆ వాటర్ నుంచి ఈ పక్కన డైనేజ్ కూడా కట్టారు, పంచాయతీ డైనేజ్. అంటే ఈ బోర్ నుంచి వచ్చినటువంటి వాటరు పోతూ పోతూ అలా కిందకి ఆ గోడ నుంచి వెళ్ళి ఆ సెల్లమ్మ గారి గోడ దగ్గర నుంచి ఆ వాటర్ పడుతుంది సార్. ఆ డైనేజీ కట్టారండి, పంచాయతీ సర్పంచ్ గారే డైనేజీ కట్టారు.
పెద్ద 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 కాలం
ఈ డైనేజీ వాటరు ఆ పెద్ద డైనేజీలోకి వెళ్తుంది సార్.
మా పూర్వకాడ నుంచి, మేము పెళ్ళైన కాడ నుంచినండి నీరు అక్కడి నుంచి వెళ్తుందండి. వాటర్ నిమ్మ ఏదేశ్వరి వాటర్ నుంచి వెళ్తుందండి. వెళ్తే ఇప్పుడు ఏం చేశారంటే, అప్పుడు పెద్దల కాలంలో ఇచ్చారు కానీ మేము ఇవ్వము, పెద్దోళ్ళం కాదు మేము, మాది ఈ స్థలము ఇచ్చి పని లేదని తెల్లయమ్మ అన్న ఆవిడ కట్టి కట్టి బో మూతేసేసిందండి డ్రైనేజీకి. అవి వేసిన తర్వాత ఈ రామారావు కూడా డ్రైనేజీ వేసాడండి. వేసేస్తే నేను ప్రెసిడెంట్ ఇరవైతో చెప్పానండి, బాబు మరి వాటర్ వెళ్ళకుండా బోర్ అది అయింది, బోరు కూడా నలభై ఐదు సంవత్సరాలు అయింది బోర్ వేసి. సరే బోరు కూడా వేసిన తర్వాత మంచి వాటర్ కూడా వేసారండి. అది ఎక్కడి నుంచి వెళ్తుంది ఏంటండి బాబు మరి మరి ఈ వడ్డేస్తాను అన్నాను. వీరబాబు అన్నారు నాకు ఇస్తానన్నాడు డ్రైనేజు, చెల్లమ్మ బోరు తీసుకోండి మీకు నేను ఇచ్చేస్తానని అన్నాడండి. అనుకు నువ్వేం వడ్డేయకు అన్నాడండి. సరే మరి పెద్దలు చెప్పినట్టు ఆలకించాలి కదా అనేసి నేను మానేసానండి. మానేసానండి. మానేస్తే క్రమంగా ఏం చేశారంటే అవి వేసేసుకున్నారండి. వేసేసుకున్న తర్వాత అప్పుడు నేను వెళ్ళి అడిగామండి. వెళ్ళి అడిగితే ఎత్తానన్నాడు కదమ్మా మరి బోరు తీయలేదు అన్నారు. సరేలేండి మరి అయితేనే మరి ఎం పంచాయతీ వాళ్ళకు పట్టించుకోలేదండి, ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు, ఎవరో చెప్తుంటే నవ్వుతూ పోతున్నారండి. నవ్వుతూ పోతుంటే ఏటి ఎవరు పట్టించుకోలేదని మా బాధపడి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వెళ్ళిన తర్వాత బాబయ్య ఇలాగ అయ్యిందంటే వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మేము తీస్తాము కంగారు పడొద్దు అన్నారండి. సరేలే మీరు ఇస్తారన్నారు కాబట్టి అనేసి మేము చెప్పేసి వచ్చేసామండి. అయినా కొట్టాడండి మమ్మల్ని. ఎవడో నిమ్మ ఏదేశ్ గారు కొడుకు కొట్టినా సరే మేము పోలే అనేసి మాట్లాడుకున్నామండి. అక్కడ కూడా పోలీసు వాళ్ళ కాడ ఏమన్నాడంటే, నేను చెల్లమ్మ అది ఏం అడ్డులేదు నాకు, ఇప్పుడు నేను ఇచ్చేస్తాను, ఒక గది ఇంకో గజమని ఇస్తాను, గజం కాకపోతే ఎంత అని ఇస్తాను, మీరు మీరు అది తీసుకోండి నేనని ఎస్ఐ గారి దగ్గర ఒప్పుకున్నాడండి ఆ పెద్ద మనిషి. సరే ఒప్పుకున్నాడు కదండి, మేము అందరం వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను తీయను, నేను తీయవచ్చి పని లేదు, మీరు చెప్పినా ఎన్నో పక్క నుంచి డ్రైనేజ్ ఇచ్చేస్తాను, నీ పక్క నుంచి డ్రైనేజ్ ఎలాగిస్తారని మేము పూర్వకాడ నుంచి వెళ్ళింది కాలువ అండి. తాత ముత్తాతల కాడ నుంచి వెళ్ళిన కాలువ ఇది. నలుగు నలుగురు అంతస్తులు వెళ్ళాయి, నాలుగోడు నువ్వు కాదు ఇది. ఇదేమో మీ అక్క కొనుక్కుంటే మీ అక్క దగ్గర మీరు వాళ్ళు చచ్చిపోరు కాబట్టి నీ దగ్గర అమర్చుకున్నావు, ఇది నీది కాదు ఇది అని నేను అడిగానండి. అడిగి అడిగితే ఇప్పుడు మాకు బోర్ కా బోర్ కాడ నుంచి నీరు వాళ్ళ వాళ్ళ నిమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళాలండి.
ఇప్పుడు దానివల్ల మీకు జరిగే నష్టం ఏంటమ్మా?
తర్వాత దా పాటకూర కూడా ఐదు అడుగులు ఇచ్చారండి మాకు నాకు. తర్వాత ఏమో ఇది నిమ్మ వాళ్ళది కూడా వాళ్ళ అక్క కూడా మనకి డ్రైనేజ్ ఇచ్చిందండి.
ఇప్పుడు ఎవరికి చెప్పుకున్నారు ఇది?
కలెక్టర్ గారు చెప్పింది సార్.
ఓకే. మీ పేరు?
నా పేరు రత్నం అండి, కాపరపు రత్నం. చెప్తే మేము చేస్తామమ్మా అన్నారండి.
ఓకే.
నుంచి కూడా అలాగే వెళ్ళేదండి. ఇది మూయడం వల్ల కొంతమందికి అనారోగ్యం రావడం వల్ల కొంతమంది బారిన పడుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కలెక్టర్ గారికి చెప్పాము. చెప్పగానే ఎలాగైతే విధంగా వెళ్ళేదో అదే విధంగా వెళ్ళేటట్లు నేను చేస్తాను, మీకు ఇబ్బంది లేదు, నేను అధికారులతో మాట్లాడతానని చెప్పి సీసీ గారు కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. తక్షణమే ఆయన చర్యలు తీసుకుంటున్నారు సార్.
కాలువ మూసేయడం వల్ల అక్కడ ఇబ్బందులు పాలవుతున్నారు.
ఇబ్బంది పాలవుతున్నారు సార్ అక్కడ.
అది చెప్పండి.
అలాగే ఇబ్బంది పాలవుతున్నామండి. పైగా అతను ఆ స్థలానికి సంబంధం లేనటువంటి డాక్టర్ గారు కూడా దోమలు ఎక్కువ పెరుగుతున్నాయండి.
దోమలు ఎక్కువ పెరిగిపోతున్నాయండి.
రెండోది అక్కడ ఎర్రచందనం వేశారండి ఆయన. తర్వాత ఏమో ఎర్రచందనంతో పాటు కొబ్బరి చెట్లు, తర్వాత ఏమో టేకు మొక్కలు, రకరకాల మొక్కలు వేయడం వల్ల ఆ మొక్కల వల్ల పాములు, జర్లు, తర్వాత తాసుపాములు, ఈ రకరకాల మా ఇంట్లోకి రావడం, ఒకసారి కొబ్బరి చెట్టు కూడా కాయలు పడిపోయి కొంతమంది పిల్లలకి దెబ్బ తగలడం చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
పాములు వచ్చేస్తున్నాయండి.
తక్షణమే కలెక్టర్ గారికి ఆ విషయం చెప్పామండి. ఆ తోట కూడా మాకు ఎర్రచందనం ఉండే తోటని, కొబ్బరి తోటని, ఆ చెట్లన్నీ నరికించేసి మాకు మాకు యథావిధిగా ఏ రకంగా ఇంత గతం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి దారే వాటర్ వెళ్తుందో అదే వాటర్ని వెళ్ళేలాగా కలెక్టర్ గారు కూడా మాకు హామీ ఇచ్చారని చేస్తాను, ఉన్నత ఇచ్చారండి.
ఉన్నత పత్రం ఇచ్చాను,
వారు కూడా అధికారులతో మాట్లాడి ఆ కార్యక్రమం చేస్తామని చెప్పారు సార్.
స్పందించి చర్య తీసుకుంటాను.